And I am reminded of a couplet by Iqbal, मिट गए मिस्र, यूनान और रोमा, लेकिन कायम है अब तक नामो निशान हमारा। कुछ बात है कि हस्ती मिटती नहीं हमारी, सदियों रहा है दुश्मन दौरे ज़माना हमारा।
ఉన్నత విద్యావంతుడు, ప్రముఖ ఆర్థికవేత్త, కష్ట సమయంలో ఉన్న దేశాన్ని గట్టెక్కించి వృద్ధి పదంలో ముందుకు నడిపించి ఆర్థిక సంస్కరణల రూపశిల్పిగా గుర్తింపు పొందిన భారత మాజీ ప్రధాని manmohan singh గురువారం రాత్రి కన్నుమూశారు. దాదాపు 33 ఏళ్ల పాటు పార్లమెంటు సభ్యుడిగా కొనసాగిన manmohan singh ఆరోగ్యం సహకరించని కారణంగా అత్యంత కీలక సమయాల్లో సభకు హాజరై అందరిలోనూ స్ఫూర్తిని నింపారు. దేశ ఆర్థిక రంగానికి manmohan singh వేసిన బలమైన పునాదులు ఆయనను ఎన్నటికీ గుర్తు చేస్తూనే ఉంటాయి. ఆర్థిక మంత్రిగా లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ లాంటి సంస్కరణలు ప్రవేశపెట్టిన ఘనత ఆయనకే దక్కుతుంది. దివంగత ప్రధాని పివి నరసింహారావు నేతృత్వంలోని ఆర్థిక సంస్కరణలను manmohan singh ఎంతో చాకచక్యంగా ప్రణాళికలను రూపొందించారు. ఆ తర్వాత 2004 లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ నాయకత్వంలోని యూపీఏ ఊహించని విధంగా విజయం సాధించడంతో పగ్గాలను manmohan singh అప్పగించారు. 2004 నుంచి 2014 వరకు ప్రధానిగా కొనసాగారు. రిజర్వ్ బ్యాంక్ గవర్నర్గా పనిచేసిన manmohan singh 1991 అక్టోబర్ 1 నుంచి 2019 జూన్ 14 వరకు అసోం నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. అనంతరం 2019 ఆగస్టు 20న రాజస్థాన్ నుంచి మళ్లీ రాజ్యసభకు ఎన్నికై ఈ ఏడాది ఏప్రిల్ 3 వరకు కొనసాగారు. ఆక్స్ఫర్డ్లో విద్యాభ్యాసం తర్వాత పంజాబ్ విశ్వవిద్యాలయం, ఢిల్లీ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో అధ్యాపకుడిగా పనిచేశారు. 1971లో కేంద్ర వాణిజ్య శాఖ ఆర్థిక సలహాదారుగా నియమితులై ఆ తర్వాత ఆర్థిక శాఖకు ప్రధాన సలహాదారుడిగా మారారు. ప్రణాళికా సంఘం డిప్యూటీ చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, ప్రధాన మంత్రికి సలహాదారుగా, యూజీసీ చైర్మన్గా బహుముఖమైన సేవలను అందించారు ఆయన. ఇక 10 ఏళ్ల పాటుగా ప్రధానిగా ఉన్న manmohan singh రోజు 18 గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేసి రోజుకు 300 ఫైళ్లను చూస్తూ భారత ఆర్థిక వ్యవస్థను అత్యంత శక్తివంతంగా తీర్చిదిద్దారు. ఆయన దశాబ్ద పాలనలో అమెరికాతో అణు ఒప్పందం సహా భారత్ పలు చిరస్మరణీయ విజయాలను అందుకుంది.
manmohan singh హయాంలోనే వృద్ధి రేటు అత్యధిక స్థాయికి చేరింది. 2005లో సమాచార హక్కు చట్టం, 2006లో ఉపాధి హామీ పథకం వంటివి తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా పేదలకు ఏడాదికి 100 రోజుల పనిని కల్పించారు. వెనుకబడిన వర్గాలకు 27% సీట్లు కేటాయించారు. అమెరికాతో అణు ఒప్పందం విషయంలో UPA-1 ప్రభుత్వానికి లెఫ్ట్ పార్టీలు మద్దతు ఉపసంహరించినా రాజకీయంగా తీవ్ర విమర్శలు ఎదుర్కొన్న manmohan singh వెనక్కి తగ్గలేదు. ఈ ఒప్పందంతో 1998లో పోఖ్రాన్ అణు పరీక్షల తర్వాత పౌర అణు సౌకర్యాలకు మాత్రమే పరిమితం చేసే IAEA పాక్షిక ఆంక్షలతో సహా భారత్పై విధించిన ఆంక్షలు తొలగిపోయాయి. నెహ్రూ నాన్ అలైన్మెంట్ విధానం నుంచి వైదొలగి అంతర్జాతీయంగా భారత్ను అణుశక్తి దేశంగా నిలిపింది. జ్ఞానం, వినయం, సమగ్రత మూర్తీభవించిన manmohan singhకు నివాళులు అర్పిస్తున్నాం.
And I am reminded of a couplet by Iqbal, मिट गए मिस्र यूनान और रोमा, लेकिन कायम है अब तक नामो निशान हमारा। कुछ बात है कि हस्ती मिटती नहीं हमारी, सदियों रहा है दुश्मन दौरे ज़माना हमारा।